80% తిండి గింజలు కౌలు రైతు కష్టం మీదే వస్తూ ఉన్నాయి. ఇలాంటి కౌలు రైతుకి ఈ రోజున ప్రభుత్వం ఇచ్చింది ఏంటంటే 3000 చావులు. ఆలోచన చేసాం దీని మీద చేసి ఒకటే అనుకున్నాం, ఈ రోజున ప్రభుత్వం డబ్బులు ఇచ్చే వరకు పోరాటం చేయాలి. చనిపోయిన ప్రతి కౌలు రైతుకి మా Janasena party తరపు నుంచి స్వయంగా నేనే వెళ్ళి, మా నాయకులతో వెళ్ళి, పెద్దల్లో మనోహర్ గారితో వెళ్ళి చనిపోయిన ప్రతి కౌలు రైతు కుటుంబానికి మేము 1 లక్ష రూపాయలు మేము వారికి ఇవ్వబోతున్నాం. 80% తిండి గింజలు కౌలు రైతు కష్టం మీదే వస్తూ ఉన్నాయి. ఇలాంటి కౌలు రైతుకి ఈ రోజున ప్రభుత్వం ఇచ్చింది ఏంటంటే 3000 చావులు. ఆలోచన చేసాం దీని మీద చేసి ఒకటే అనుకున్నాం, ఈ రోజున ప్రభుత్వం డబ్బులు ఇచ్చే వరకు పోరాటం చేయాలి. చనిపోయిన ప్రతి కౌలు రైతుకి మా Janasena party తరపు నుంచి స్వయంగా నేనే వెళ్ళి, మా నాయకులతో వెళ్ళి, పెద్దల్లో మనోహర్ గారితో వెళ్ళి చనిపోయిన ప్రతి కౌలు రైతు కుటుంబానికి మేము 1 లక్ష రూపాయలు మేము వారికి ఇవ్వబోతున్నాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.